హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుధాకర్ని, నేషనల్ స్టాండర్డ్ అథ్లెట్ని. ఫ్రెండ్స్, ఎస్ఎస్జిడి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి త్రీ వీక్స్ షెడ్యూల్. ఈ త్రీ వీక్స్ పర్ఫెక్ట్గా చేస్తే మీకు ఈజీగా క్వాలిఫై అవుతారు. గుర్తుపెట్టుకోండి, మినిమం ఎండ్యూరెన్స్ పవర్ పెరుగుద్ది, బ్రీత్ కంట్రోల్లోకి వద్ది, సైడ్ పెయిన్స్ అన్నది ఈజీగా కంట్రోల్ అయితే, అదేవిధంగా ఎండ్యూరెన్స్ డెవలప్ అయితే మీకు వర్కౌట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ త్రీ వీక్స్ షెడ్యూల్ ఫాలో అవ్వండి. మళ్ళీ నేను త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ షెడ్యూల్ పెడతాను. ఎవరైతే అంటే చాలామంది కూడా వర్కౌట్ అంటే ఏంటో తెలియదు, వాళ్ళ గురించి నేను ఈ వీడియో అనేది పర్ఫెక్ట్గా చేశాను. గుర్తుపెట్టుకోండి, మన యూట్యూబ్ ఛానల్లో ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. మీకు బెస్ట్ బెస్ట్ టిప్స్తో, మంచి మంచి మోటివేషన్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను మీకు కనబడతాను, మా నా వీడియోస్ అనేవి మీ దాకా వస్తాయి. Thank you friend, thank you so much. ఇప్పుడు దాకా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ షెడ్యూల్ అన్నది ఎవరైతే ఎస్ఎస్జిడి ప్రిపేర్ అవుతున్నారో ఫైవ్ కేఎం సంబంధించి చాలా మంచి షెడ్యూల్ అయితే నేను డిజైన్ చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అన్నది మీరు చూడండి, మీరు చూసి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైద్ది. ప్రతిదీ కూడా ఎలా చేసుకోవాలి అంటే కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసప్పటికి మండే మార్నింగ్ వచ్చేసప్పటికి మనకి సిక్స్ కేఎం లాంగ్ ఎండ్యూరెన్స్ ఉంటుంది. లాంగ్ ఎండ్యూరెన్స్ చేయడం వల్ల బ్రీత్ కంట్రోల్ అయితే, ఎండ్యూరెన్స్ పవర్ పెరుగుద్ది, సైడ్ పెయిన్స్ అనేది కంట్రోల్ అవుద్ది. సిక్స్ కేఎం అయిపోయిన తర్వాత ఒక పది స్ట్రైడింగ్స్ వేయండి. సిక్స్ కేఎం అయిన తర్వాత ఒక పది స్ట్రైడింగ్స్ వేసి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ కోర్ వర్కౌట్ చేసుకుని ఆపేయండి. ఒక ట్వంటీ మినిట్స్ కోర్ వర్కౌట్ చేసుకుని ఆపేయండి. అదేవిధంగా ఈవినింగ్ వర్కౌట్ ఈవినింగ్ వర్కౌట్ వచ్చేటప్పటికి twenty minutes just warm up చేయండి. ఒక ఐదు ఆరు స్ట్రైడింగ్స్ వేసుకోండి, స్లోగా లైట్గా కోర్ చేసుకోండి, ఆపేయండి. గుర్తుపెట్టుకోండి, ఇండూరెన్స్ డెవలప్ చేసుకోండి, ఫస్ట్ ఇండూరెన్స్ డెవలప్ చేసుకోండి, తర్వాత వర్కౌట్లోకి వెళ్దాం. అదేవిధంగా వచ్చేటప్పటికి థర్స్డే వర్కౌట్ వచ్చేటప్పటికి స్టెప్స్ కానీ, హిల్ కానీ, శాండ్ కానీ, ఈ మూడిట్లో ఏదైనా సరే thirty five minutes to forty five minutes repetition workout చేసినా పర్లేదు, లేకపోతే కంటిన్యూగా వర్కౌట్ చేసినా పర్లేదు. మనకి ఎలా చేసినా ఫార్టీ ఫైవ్ మినిట్స్ కవర్ అయ్యేటట్టు చూడండి. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మీకు రిపిటేషన్ టైప్ చేస్తే ఇంకా బెటర్. రిపిటేషన్ టైప్ చేస్తే మనకి ఈజీగా కూడా ఉంటుంది, బాడీ టైర్డ్ అవ్వకుండా ఉంటుంది. ఈవినింగ్ వర్కౌట్ వచ్చేప్పటికి ట్వంటీ మినిట్స్ స్లోగా ఎండూరెన్స్ చేసుకుంటే ఒక పది స్ట్రైడింగ్స్ చేసుకోండి, లైట్గా కోర్ చేసుకోండి, వదిలేయండి. గుర్తుపెట్టుకోండి, హిల్లు, స్టెప్స్, శాండ్ ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఈ వీక్లో మటుకు యాడ్ చేసుకోండి, నెక్స్ట్ వీక్లో ఇంకోటి యాడ్ చేసుకోండి, నెక్స్ట్ వీక్లో ఇంకోటి యాడ్ చేసుకోండి. ఈ మూడిట్లో ఆల్ the best. అదే వెన్స్డే మార్నింగ్ వర్కౌట్ వచ్చేప్పటికి డ్రిల్స్ డ్రిల్స్ చేయడం వల్ల ఏమైనా పెరుగుద్ది, లెగ్ స్ట్రెంత్ పెరుగుద్ది, హ్యాండ్ కరప్షన్ అవుతుంది, లెగ్ మూమెంట్ కరప్షన్ అవుతుంది, బాడీ అన్నది ఎజిలిటీ డెవలప్ అయ్యిద్ది, కొంచెం స్పీడ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. డ్రిల్స్ అయితే మానొద్దు, డ్రిల్స్ అయితే చేయండి. నా యూట్యూబ్ ఛానల్లోనే డ్రిల్స్ నేను ఆల్రెడీ చేసి అప్లోడ్ చేసిన ఉన్నాయి. ఆ డ్రిల్స్ అయితే చిన్న చిన్నగా చేయండి. ఒక్కొక్క సెట్కి వచ్చేప్పటికి త్రీ రిపిటేషన్లు లేకపోతే ఫోర్ రిపిటేషన్లు, మీరు చేయగలను ఉంటే ఫైవ్ రిపిటేషన్లు అయినా చేయండి. కొన్ని ఒక ఐదారు టైప్ ఆఫ్ చేసుకొని సరిపోద్ది. అదేవిధంగా వచ్చేప్పటికి వెన్స్డే ఈవినింగ్ వచ్చేప్పటికి కామన్ రెస్ట్ రెస్ట్ తీసుకోండి, బాడీ బూస్ట్ అయ్యిద్ది. ఇన్ని రోజులు చేసాం కదా, అది మొత్తం కూడా బూస్ట్ అయ్యిద్ది, రెస్ట్ తీసుకోండి. అదేవిధంగా వచ్చేప్పటికి థర్స్డే మార్నింగ్ ఫార్ట్ లెగ్ చేయండి, అంటే వన్ మినిట్ స్పీడ్ చేయండి, వన్ మినిట్ జాగ్ చేయండి, వన్ మినిట్ స్పీడ్ చేయండి, వన్ మినిట్ జాగ్ చేయండి. అలాగే థర్టీ మినిట్స్ వరకు కవర్ చేస్తా చూడండి. ఫిఫ్టీన్ మినిట్స్ స్లో జాగ్ వస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్ స్పీడ్ వస్తుంది, రన్ వస్తుంది. అది one minute speed, one minute jog, one minute speed, one minute jog, అలాగే థర్టీ మినిట్స్ వరకు కవర్ చేస్తా చూడండి. ఆ తర్వాత లైట్ స్ట్రెచింగ్ చేసుకుని కోర్ చేసి ఆపేయండి. దాంతోపాటు వచ్చేపటికి ఈవినింగ్ వర్కౌట్ వచ్చేపటికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇండూరెన్స్ చేయండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇండూరెన్స్ కూడా చాలా స్లోగా చేయండి. ఒక పది స్ట్రైడింగ్ చేసుకోండి, లైట్గా కోర్ చేసేయండి, ఆపేయండి. అంతకన్నా ఎక్కువ చేయొద్దు. స్లోగా అలా డెవలప్ చేసుకుంటూ వెళ్దాము. టెన్ మినిట్స్ వార్మప్ చేయండి. టెన్ మినిట్స్ వార్మప్ చేసిన తర్వాత స్ట్రెంగ్త్ వర్కౌట్స్ స్ట్రెంగ్త్ వర్కౌట్స్ ఉంటాయి. స్ట్రెంగ్త్ వర్కౌట్లు అంటే నేను ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తుంది. స్ట్రెంగ్త్ వర్కౌట్లు చేయండి. లేదు నాకు ఏం తెలియదు అనుకుంటే స్లోగా రిపిటేషన్లు చేయండి. టూ హండ్రెడ్ రిపిటేషన్లు కానీ ఫోర్ హండ్రెడ్ రిపిటేషన్లు కానీ ఒక పదిహేను వరకు చేయండి, మీకు బాగా సెట్ అయ్యింది. అదేవిధంగా వచ్చేపటికి ఫ్రైడే ఈవినింగ్ వచ్చేపటికి టెన్ మినిట్స్ వార్మప్ చేయండి, వన్ ఫిఫ్టీ స్ట్రైడింగ్స్ చేయండి. వన్ ఫిఫ్టీ స్ట్రైడింగ్స్ వచ్చేపటికి టెన్ చేయండి, ఈజీగా టెన్ చేయండి. టెన్ చేసి అలా అలా రిలాక్స్ చేసేయండి బాడీని, లైట్గా కోర్ చేసుకోండి. సాటర్డే వచ్చేప్పటికి మనకు long endurance twelve K M long endurance చేయండి. ట్వెల్వ్ కేఎం లాంగ్ ఎండూరెన్స్ చేస్తే సాటర్డే వచ్చేప్పటికి మీకు సండే రెస్ట్ ఉంటుంది. సాటర్డే మార్నింగ్ లాంగ్ ఎండూరెన్స్ చేయండి. లాంగ్ ఎండూరెన్స్ చేయడం వల్ల బ్రీత్ కంట్రోల్ అవుద్ది, సైడ్ పెయిన్స్ కంట్రోల్ అయితే, ఎండూరెన్స్ పవర్ డెవలప్ అయింది. మళ్ళీ మీరు నెక్స్ట్ షెడ్యూల్లో కలుద్దాం. నెక్స్ట్ షెడ్యూల్లో మొత్తం స్పీడ్ వర్కౌట్ ఉంటుంది కాబట్టి దానికి ఈ ఎండూరెన్స్ పవర్ యాడ్ అయితే రిపిటేషన్లు ఈజీగా చేయగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, వర్కౌట్ మట్టుకి స్కిప్ చేయొద్దు, బరాబర్ వర్కౌట్ చేయండి. వర్కౌట్ చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే కనపడుద్ది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీరు వదలొద్దు వర్కౌట్ని. ఎంత స్లోగా చేసినా పర్లా ఫినిషింగ్లో అయిన వరకు అలాగే చేసుకుంటే వెళ్ళండి, మీకు బాగా సెట్ అయితే. అదేవిధంగా వచ్చేప్పటికి సాటర్డే ఈవినింగ్ రెస్ట్ ఉంటుంది, బాడీ బూస్ట్ అవ్వాలి, రికవరీ అవ్వాలి కాబట్టి సండే వరల్డ్ వైజ్ రెస్ట్, మనకే కాదు అందరికీ రెస్ట్. సరే సండే రెస్ట్ ఇచ్చేయండి పూర్తిగా. మళ్ళీ మండే నుంచి కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేయండి. వర్కౌట్ని అయితే మిస్ చేయొద్దు. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అయ్యింది. అదేవిధంగా విలేజ్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను, అసలు మనం చాలా పట్టుదలతో ఉండాలి. ఎందుకంటే నాది ఒక విలేజే, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టాను, నాకు ఎవరో ఏం చెప్పలేదు, నేనే స్లో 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 స్లోగా తెలుసుకొని మీకు వర్కౌట్ అయ్యి వచ్చాను. ఎందుకు వచ్చానంటే యూట్యూబ్ ఛానల్ పెట్టగల కారణం ఏంటంటే నాకు ఒక టైంలో ఎవరో హెల్ప్ చేయలేదు, నేను తెలుసుకొని ఇంట్రెస్ట్తో బతులాడుకొని తెలుసుకున్నాను. ఆ బాధ మిగతా వాళ్ళు పడకూడదు. నా నేను నేర్చుకున్నది పది మందికి యూజ్ అవ్వాలని యూట్యూబ్ ఛానల్ పెట్టాను. మీకు చాలా బాగా యూజ్ అయ్యిద్ది. మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరు నమ్ముకొని ఎదరికెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ట్వంటీ ఫోర్ మినిట్స్ సరదాగా చేయొచ్చు. Thank you friend, thank you so much. అందరికీ ఆల్ the very best. మన యూట్యూబ్ ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. జై హింద్.